ప్రియ భగవద్బంధువులారా, ఆండాళ్ తల్లి ఈ లోకంలో అవతరించి అందించినటువంటి తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని ఈ ధనుర్మాసంలో ఒక శ్రీ వ్రతంగా ఆచరిస్తూ తెల్లవారుజామునే లేవడము, స్నానాధికాలు నిర్వర్తించుకోవడము, ఆనాడు నందవ్రజంలో గోపికలు ఎలాగైతే కాత్యాయని వ్రతాన్ని చేశారో దాన్ని అనుసరిస్తున్నటువంటి గోదా తల్లి మనకు అందించినటువంటి ఈ ధనుర్మాస వ్రతాన్ని మనందరం కూడా చేసుకుంటున్నాం కదా. అందులో మనం భాగంగా వేదాంత దేశికులు మనకు అందించినటువంటి అద్భుత భక్తి స్తోత్రం గోదాస్తుతి అనేటువంటి స్తోత్రాన్ని రోజు అనుసంధానం చేసుకుంటున్నాం. ఇవాళ మనం రెండవ శ్లోకంలో ప్రవేశించాం. అమ్మ పెరియాళ్వార్ల యొక్క తులసి వనంలో దొరికింది తల్లి. అలా అవతరించినటువంటి తల్లి శ్రీరంగనాథుని యొక్క గుణగణములను విని ఆయన్నే తాను వివాహమాడతాను అని చెప్పి తండ్రికి చెప్పి, ఈ అవతారంలో చాలా విశేషం ఏమిటి అంటే ఆండాళ్ తల్లి తాను ఒక మానవ స్త్రీగా అవతరించి అర్చారూపంలో ఉన్నటువంటి శ్రీరంగనాథుని దైవ తత్వాన్ని లోకం అందరి ముందు వివాహమాడి పరమాత్మ అనేటువంటి వాడు భక్తుల మొరని విని తాను ఏ రూపంలో ఉన్నా కూడా తాను భక్తులని అనుగ్రహించడం కోసం బయలుదేరి వస్తాడు అనేది ప్రత్యక్షంగా లోకానికి నిరూపించినటువంటి ఒక అత్యద్భుత శక్తి స్వరూపిణిగా మనం గోదాదేవిని స్మరించుకుంటున్నాము. ఆ తల్లిని వేదాంత దేశికులు రెండవ శ్లోకంలో ఎలా అభివర్ణిస్తున్నారో చూద్దాం. వైదేశిక శృతిగిరామపి భూయసీనాం వర్ణేషు మాతి మహిమానహి మాదృశాం తే ఇత్థం విదంతమపి మాం సహసైవ గోదే మౌనద్రుహో ముఖరయంతి గుణాస్త్వదీయాః. అమ్మా ఆండాళ్ తల్లి, నీ గురించి ఒక్క విషయం నాకు పూర్తిగా తెలుసు. ఏమిటి అంటే వైదేశిక శృతిగిరామపి భూయసీనాం, వేదాలు కూడా నీ గుణాలని వర్ణించాలి అని బయలుదేరి అమ్మో ఇది మా తరం కాదు అని చెప్పి వెనుతిరిగాయి. యతో వాచో నివర్తంతే అని వాక్కులన్నీ వెనుతిరిగాయి అమ్మ యొక్క కళ్యాణ గుణములను, స్వామి యొక్క కళ్యాణ గుణములను వర్ణించలేక.
అలాంటి వేదవాక్యాలకి కూడా అందించలేనంత ఉన్నతమైన ఉత్తమమైన స్థానంలో ఉన్నటువంటి నీ గొప్పతనాన్ని నేను ఒక అల్పజ్ఞుణ్ణి, ఒక సామాన్యుణ్ణి నా అక్షరాలలో నీ వైభవాన్నంతటినీ ఇమడచాలి అనే ఒక ప్రయత్నం చేస్తున్నానే నేను. అలాంటి నాకు నా మౌనాన్నంతటినీ చెల్లా చెదరు చేసి ఒక్కసారి నీ గుణాలు నన్ను నిన్ను స్తోత్రం చేసేలాగా ప్రేరేపిస్తున్నాయి అంటున్నారు వేదాంత దేశికులు ఈ శ్లోకంలో. వైదేశిక శృతిగిరామపి భూయసీనాం, శృతిగిరామపి వేదవాక్యాలకి కూడా వైదేశికము చాలా దూరంలో ఉంది నీ మహిమ, అంటే ఎవరికి అందేటువంటి స్థితిలో లేదు, ఎవ్వరూ నీ మహిమని పొగడలేరు. వర్ణేషు మాతి మహిమ నహి మాదృశాంతే, మాదృశాం వర్ణేషు మాలాంటి వాళ్ళం వర్ణించేటువంటి అక్షరాలలో అది ఇముడుతుందా తల్లి? ఇత్తం విదంతమపి, ఈ విషయం తెలుసు, తెలిసి కూడా సహసైవ గోదే మౌనద్రుహో ముఖరయంతి గుణాహ త్వదీయాః, నీ గుణాలున్నాయే మౌనద్రుహ మా మౌనాన్ని ఒక్కసారి ఛేదించేసి ముఖరయంతి నీ గుణాలు నేను నిన్ను స్తుతించేలా ప్రేరణ చేస్తున్నాయి అని. ఇందులో సాధారణంగా అల్పజ్ఞులం శక్తిహీనులం అని కవులు భగవత్ సన్నిధిలో తమని తాము కొంచెము అల్పత్వంగా మాట్లాడడము అనేది వారి యొక్క వినయానికి నమ్రతకి ఉదాహరణగా కనిపిస్తుంది ఒక విషయం. రెండవది, వేదాలు కూడా పొగడలేని నిన్ను నేనెక్కడ పొగడగలను అని యథార్థాన్ని అంగీకరించినట్లు రెండవ విషయం. ఇలాగా అన్నది ఈ ఒక్క కవే కాదండి, నిజంగా చాలా చాలా భక్తులైనటువంటి మహానుభావులందరూ కూడా హే భగవన్ నువ్వెక్కడా నేనెక్కడా, నా మాటలతో నిన్ను కీర్తించడమా అంటూ నైత్యాన్ని అనుసంధానం చేసుకున్నటువంటి వాళ్లే. అమ్మా నాజిప్పిరాన్ అవన అవన్ ఎవిడతాన్ యాన్ యార్ అంటారు నమ్మాళ్వార్లు. స్వామి అయినటువంటి ఆ పరమపదనాథుడు ఆయనెక్కడా నేనెక్కడా, మా ఇద్దరికి నక్కకి నాగలోకానికి ఉండేంత తేడా ఉందే, నేనేం పొగడగలను అని అంటారు. చక్రధారి ఎక్కడా నేనెక్కడా అని. పొగజోం పజియోం, పొగడకుండా అసలు పొగడ్డమా చేత కావట్లేదు, పోనీ మానేద్దామంటే పొగడకుండా ఉండలేకపోతున్నాం. అది మా తప్పేమి కాదు, నీ గుణాల యొక్క దోషమే. నీ గుణాలు అలాగా ఏదో నోరు మూసు కూర్చుందామంటే కూర్చోనీయకుండా ముఖరయంతి మా మనస్సుని దులిచేసి స్తుతించు స్తుతించు అంటూ నీ కళ్యాణ గుణాలు మమ్మ మనస్సులని అల్లరి పెట్టేస్తుంటే మేము నిన్ను పొగుడుతున్నాం కాబట్టి ఇది మా తప్పేమీ కాదు అంటారు.
అలాగే యామునాచార్యులు అనేటువంటి మహానుభావులు కూడా యస్యాస్తే మహిమానం ఆత్మనైవ త్వద్వల్లభోపి ప్రభుః నాలం మాతుం ఇయత్తయా. అమ్మ, నీ వైశిష్ట్యాన్ని, గుణ వైశిష్ట్యాన్ని నీ భర్త గారు కూడా ఇగో ఇంత ప్రమాణం ఇలా ఉంటుంది అని కొలవడానికి సాధ్యం కాదు అని వెరి వెనుదిరిగేలా ఉంది తల్లి అని అంటారు యామునార్యులు. అలాగే కూరేసులు అనేటువంటి మహానుభావులు కూడా దేవి త్వన్ మహిమావధిహీన హరిణా నాపి త్వయా జ్ఞాయతే. శ్రీస్తుతిలో అమ్మ నీ వైభవం ఉందే నీకు తెలీదు, నీ భర్త గారికి కూడా తెలియదు. ఇది ఎంత ఉంది అని నిర్ణయించడానికి మీ గుణ వైభవాలు మీ ఇద్దరికీ కూడా అందుబాటులో ఉండవు వర్ణించడానికి, అంత వైభవోపేతములైనవి అని కూరేసులు కూడా అంటారు. అలాగే ఈ వేదాంత దేశికులు కూడా ఇంకొక చోట స్తోక ప్రజ్ఞే రణవధి గుణాస్తూయసే సా కథంత్వం, మేమా అల్ప ప్రజ్ఞులం, కొంచెం జ్ఞానం కలిగినటువంటి వాళ్ళం, నువ్వా అవాంగ్మానస గోచరమైనటువంటి శక్తి సంపన్నురాలివి, అలాంటి నిన్ను ఇంత అల్పజ్ఞులమైన మేము పొగడమా అంటూ వీరే ఇంకొక చోట కూడా వారి యొక్క భావాన్ని చెప్తారు. అలాగే వాత్సల్యమేవ భవతో ముఖరీకరోతి, నీ మీద ఉండేటువంటి ఆ ప్రేమతత్వం చేత పొగడకుండా ఉండలేకపోతున్నాము అని వీరే ఇంకొక చోట కూడా అంటారు. ఒక ప్రజ్ఞా నేత్రంతో అమ్మ యొక్క వైభవాన్ని అంతటినీ కూడా మనం దర్శించాలి, విలక్షణ వాక్కుతోటి చెప్పేటువంటి ప్రయత్నాన్ని మనం చేయాలి అని. ఎందువల్లంటే ఆ తల్లి యొక్క దయా గుణము అనేటువంటిది అంత వైభవోపేతమైనది అని. ఆవిడ దగ్గర ఉండగా మనం తండ్రిని గనక ఆశ్రయించాము అని అంటే ఇంకా ఆయన వల్ల మనకి ఏ విధమైనటువంటి భయము కలుగదు. ఆవిడ లేకుండా గనక మనం సేవించడానికి ప్రయత్నం చేస్తే క్షిపామి క్షిపామి, నేను తోసేస్తా నరకాల్లోకి అంటూ ఆయన భయపెట్టేస్తాడు. అదే తల్లి దగ్గర ఉండగా ఆశ్రయించామా, దానికి రామాయణంలో చక్కటి ఉదాహరణ చెప్తారు. ఒకే అమ్మని ఆశ్రయించి రావణాసురుడు నష్టపోయాడు, ఒకే రామచంద్రుణ్ణి కోరి శూర్పణఖ నష్టపోయింది. వారిద్దరూ ఉన్నప్పుడు అపరాధం చేసినా కూడా కాకాసురుడు క్షమించబడ్డాడు. అంటే శ్రీ లక్ష్మీ విశిష్టుడైనటువంటి నారాయణుణ్ణి సేవించినప్పుడే రక్షణ అనేటువంటిది, అభయము అనేటువంటిది లభిస్తుంది అనే సత్యాన్ని మనం అందరము కూడా అంగీకరించాలి అని అంటూ వేదమాతకి కూడా అమ్మ యొక్క గుణాలు వర్ణించడం అనేది సాధ్యము కాదు. ఎందువల్ల అంటే అపారమైనటువంటిది, చాలా చెప్పలేనన్ని గుణ సంపద, అంత అనంత రాశిలాగా ఉన్నాయన్నమాట ఆ గుణాలన్నీ కూడా. అలాంటి గుణాలని పొగడడం వల్ల అది ప్రయత్నమే అవుతోంది తప్ప ఆ సముద్రంలోంచి ఎన్ని తీసినా ఇంకా ఊరుతూనే ఉన్నాయి, ఊరుతూనే ఉన్నాయి, ఊరుతూనే ఉన్నాయి అని. అలాంటి తల్లి యొక్క దయని మనం ఒక్కసారి సంభావించినప్పుడు ఏ నీ దయకు కొరతేమీ లేదు, మాదు దౌర్భాగ్యమే మమ్ము నిన్ను విడదీసే అంటారు ఒక మహాకవి. అంటే అమ్మా ఇందులో నీ లోపం ఏమీ లేదు, మేము ఎప్పుడు ఏ పాపం చేసుకున్నామో దాని మూలంగా నీ దగ్గరికి మేము చేరలేకపోతున్నాము అనేది. ఎందువల్ల లోకంలో తల్లి యొక్క స్థానము అంత పవిత్రమైనటువంటి స్థానము అని. ఎందువల్ల అంటే జన్మనిచ్చినటువంటి తల్లి ఆ సంతానము ఏమి చేసినా ఏమి చేసినా కూడా తాను ఓర్చుకొని క్షమించి వాళ్ళు పైకి రావాలి, వాళ్ళు దినదిన ప్రవర్ధమానులవ్వాలి అని కోరుకుంటుందే గాని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాళ్ళకి చెడు జరగాలి అనేటువంటి ఆలోచన తల్లిలో ఉండనే ఉండదు. అలాగా ఆండాళ్ తల్లి మన్ని ఉద్ధరించడం కోసం అవతరించినటువంటి ఆ తల్లి ఉందే, ఆవిడ మనని ఒక్కసారిగా స్వామి దగ్గరికి తీసుకొని వెళ్ళి వీ వీడిని మీరు రక్షించాలి అని చెప్పి రక్షించేదాకా పంతం పట్టి తన మాట నెరవేర్చుకుంటుంది అనేటువంటి ఆ మాతృ హృదయాన్ని వేదాంత దేశికులు ఇందులో మనకి చాలా స్పష్టం చేస్తున్నారు. అలాంటి తల్లి యొక్క వ్రతాన్ని మనం ఆనందంగా చేసుకుంటున్నాము. ఇలాంటి అవకాశం మనకి వచ్చినందుకు దీన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.